ఇక మహానాడు రెండవ రోజు కొనసాగుతోంది. మంత్రి లోకేష్ ఆరు తీర్మానాలను ప్రతిపాదించారన్నారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. గతంలో సీనియర్స్ ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడేవారని, ఇప్పుడు డెబ్బై శాతం మంది క్యాడర్ మాట్లాడుతున్నారని తెలిపారు. లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే బాగుంటుందని తెలిపారు. గతంలో కాకాని చేస్తున్న పాపాలే ఇప్పుడు అతన్ని వెంట పడుతున్నాయంటున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
ఏదైతే మహానాడు రెండో రోజు కొనసాగుతుంది, ముఖ్యంగా ఇప్పటికే నాయకులు TDP నాయకులు భారీ స్థాయిలో చేరుకున్న పరిస్థితి. రెండో రోజు ఏదైతే ఇరవై ఎనిమిదవ తేదీ ఈ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఇప్పటికే ఇక్కడ వచ్చినటువంటి నాయకులు అయితే ఉన్నారు. సోమిరెడ్డి చంద్రబాబు సార్, సార్ ఈరోజు రెండో రోజు ఏదైతే మహానాడు జరుగుతుంది, ముఖ్యంగా ఎన్టీఆర్ జయంతి రోజు ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి
అమ్మా, సిక్స్ కమాండ్మెంట్స్, ఆరు ప్రతిపాదనలు లోకేష్ బాబు పెట్టాడు. దాంట్లో యువగళం ఉంది, స్త్రీ హక్కులు ఉన్నాయి, రైతులు ఉండారు, అన్ని విధాల ఒక కొత్త మోడల్ లోకేష్ బాబు ఇంట్రొడ్యూస్ చేశాడు. రొటీన్గా మేము మహానాడులో తీర్మానాలు పార్టీ తరఫున ఉంటాయి, ప్లస్ కొత్త ప్రతిపాదనలు లోకేష్ బాబు ఉండే. అన్నీ ఒక కడప రాయలసీమలో భారీగా సక్సెస్ కావటం ఒక పాయింట్. రెండు, రొటీన్ మహానాడు కాకుండా ఒక కొత్త పుంత దొక్కిని లోకేష్ బాబు కూడా యాడ్ కావటం అనమాట. What ever, గతంలో ఓన్లీ సీనియర్స్, ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడే మాట్లాడేవాడు. ఇప్పుడు క్యాడర్ సెవెంటీ పర్సెంట్ క్యాడర్ మాట్లాడుతుంది, థర్టీ పర్సెంట్ లీడర్స్ మాట్లాడుతుంది. ఇవన్నీ కొత్తగా చూస్తున్నాం. అందరికి ఇంత భారీగా జరుగుద్దని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
సార్? అంటే లోకేష్ గారు ఒకటే అన్నారు, ఈరోజు చంద్రబాబు గారే మా నాయకుడు, ఆయనే అంటే అధ్యక్షుడు ఆయనే, ఎవరు మార్పు అనేది లేదు అని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది ఈరోజు.
మేము వర్కింగ్ ప్రెసిడెంట్ అడుగుతున్నాం. లోకేష్ బాబుకి జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు ఉంటాడు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంటాడు, ఆయనకి సపోర్ట్గా ఆయనకి ఫుల్ టైం స్పెండ్ చేయలేడు కాబట్టి యంగ్ మ్యాన్ ఈయన కోఆర్డినేట్ చేసేదానికి ఈయనకి టైం ఆయనకి ఇవ్వాలని కోరుకుంటాం.
అంటే ముఖ్యంగా ఏదైతే ఈ కడప ఇలాకాలో జరుగుతోంది, ముఖ్యంగా YCP వాళ్ళు కూడా చాలా మాటలు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళకి ముందు ఉంది సినిమా సినిమా చూపిస్తాను అని చెప్పి జగన్ మాట్లాడడంపై దీని మీద మీరేమంటారు?
మా కడపలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఏం జరిగింది, లోకేష్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం జరిగింది? వాళ్ళ కడప వాళ్ళకు కూడా ఈరోజు సంతోషపడుతున్నారు, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నారు. ఈవెన్ YCP వాళ్ళు కూడా లోపల లోపల జగన్ చేసిన పాపాలు వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. ఇది హార్టికల్చర్ ఏరియా, ఇది దీంట్లో మేము అన్లిమిటెడ్గా ఇచ్చాం. YCP వాళ్ళైనా ఎవరైనా ఆన్లైన్లో మైక్రో ఇరిగేషన్ ఇచ్చాం. ఇతను వచ్చి మైక్రో ఇరిగేషన్ ఆపేశాడు, మెకనైజేషన్ ఆపేసేసాడు, ఇరిగేషన్ సిస్టమ్ సర్వనాశనం చేశాడు, కాలువల పూడికతలు ఆపేసేసాడు. అందుకని కడప జిల్లా వాళ్ళు కూడా ఈ కార్యక్రమం బాగా జరగాలని ప్రజలు కోరుకుంటారు.
అంటే సార్, ముఖ్యంగా కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎట్టకేలకు పట్టుకున్నారు, కానీ ఆయన తప్పుడు కేసులు పెట్టారు, కావాలని ఇరికించారనేది ఒక మాట.
అవునయ్యా, తప్పుడు కేసులు వెయ్యి కోట్ల నాలుగు దేశాలు హాంకాంగ్, మలేషియా, బ్యాంకాక్, నా కుటుంబం వెయ్యి కోట్లు చూపించమను. ఓకే, తప్పుడు కేసు. వెయ్యి కోట్లు ఎక్కడుందో చూపించమను. ఒకటి, మంత్రి అయిన రెండో రోజు కోర్టులో ఫైల్ దొంగతనం, ఆయన గొప్ప మనిషి, వేరే వాళ్ళు తప్పుడు కేసు, అన్నీ తప్పుడే. మన కల్తీ మద్యం గోవా నుంచి తెచ్చారు, ఐదారు మంది చచ్చిపోయినారు, నీ తోటి ముద్దాయి జైల్లో చచ్చిపోయినాడు, అప్పు గ్రేట్ స్మగ్లర్ నీ తోటి ముద్దాయి. గవర్నర్ టైంలో, I mean governor పరిపాలనలో జరిగింది, అది కూడా తప్పుడు కేసే. ఎన్ని ఎన్ని కేసులు, ఆడ నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు ముప్పై కోట్లు విలువ చేసే దళితులు కొట్టేశాడు, రెవెన్యూ బి ఒడిపించారు, అది తప్పుడే. చెప్పమను, అన్నీ తప్పుడని చెప్పమను. ఆయన మాత్రం బుద్ధిమంతుడు, ఆయన మీద కేసులు వచ్చినాయి. మా మీద నువ్వు పెట్టావు తప్పుడు కేసులు, మా ఫ్యామిలీ మీద పెట్టావు, ఈడీకి పెట్టావు, ఇన్కమ్ ట్యాక్స్ పెట్టావు, ఆర్ఓసీకి పెట్టావు. మా దగ్గర కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని వాళ్ళు విచారించి విచారించి మమ్మల్ని ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మమ్మల్ని చేయాలనా? మా కుటుంబ ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఎన్ని పాపాలకి ఈరోజు అనుభవించక తప్పదు.
అంటే సార్, ముఖ్యంగా చివరికి వచ్చిన అంటే ముఖ్యంగా ఏదైతే క్యాడర్కి సంబంధించినటువంటి మీకు కార్యకర్తలకు సంబంధించి ఎంతో ఇబ్బందులు పెట్టారు, కానీ ఇంతవరకు ఇంకా పార్టీ ఇంకా వారికి ఎటువంటి శిక్ష వేయించలేదు, ముఖ్యంగా వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని బాధపడుతున్న పరిస్థితి.
చట్టాలు ఉన్నాయి, అక్కడ కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. డెఫినెట్గా ఎవరు తప్పు చేశారో అనుభవించక తప్పదు.
అంటే ఇది ఇక్కడ పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే ఖచ్చితంగా కాకాని గోవర్ధన్ రెడ్డి చేసినటువంటి అవినీతి అరాచకాలకు సంబంధించి ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేయడం కరెక్టే, కానీ వాళ్ళు మాపై తప్పుడు కేసులు పెట్టారు తప్ప ఇక్కడ ఏం లేదు. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి మహానాడుకు సంబంధించి చూసుకున్నట్టయితే మూడు రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమం అత్య అద్భుతంగా నిర్వహించబోతున్నాం. ముఖ్యంగా ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్గా మాత్రమే లోకేష్ గారిని ఎన్నుకోబడుతుంది. ముఖ్యంగా పార్టీ అధ్యక్షుడు ఖచ్చితంగా చంద్రబాబు గారే ఉంటారని చెప్పేసి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అయితే తెలిపిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. కెమెరామెన్ రాకేష్తో Sunil, Prime nine News, Mahanadu నుంచి.